హాయ్ అండి. ఈరోజైతే సండే స్పెషల్ ఏంటంటే మా నాన్న అయితే జుట్టుకోని అయితే తీసుకొచ్చాడండి. అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే మిక్సీలో అయితే పట్టానండి. తర్వాత చికెన్ పీసెస్కి అయితే పసుపు, రుచికి సరిపడా సాల్టు అవైతే వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు అదేనండి, ఆనియన్స్, కొబ్బరి, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి అన్నీ మిక్సీలో గ్రైండ్ చేసుకుంటే గ్రేవీ చాలా మంచిగా ఉంటుందండి. మనం పులుసు చేసుకున్నా కానీ చపాతీలోకైనా, రైస్లోకైనా, గారెల్లోకైనా, దేంట్లోకైనా బాగుంటుందండి తినడానికి, పూరీలోకి. అలా బాగా కలుపుకోవాలండి ముక్కలు పట్టిందాక. కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా కారం అయితే వేసుకోవాలి. కొంచెం ఆయిలు, కారం వేసుకోవాలండి. నేనైతే ఇలా పట్టించి వండటం అయితే ఫస్ట్ టైం అండి. ఎప్పుడూ నేను ఇలా వండలేదు, ఇదే ఫస్ట్ టైం. మీరు ఎప్పుడైనా ఇలా చేసి ఉంటే కామెంట్ చేయండి. కొంచెం ఈ చికెన్లోకి అయితే కొంచెం కారం కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుందండి తినడానికి, నీసు వాసన అలా లేకుండా. ఇలా బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలండి. ముక్కలకైతే పట్టిద్దండి మొత్తం కారం, ఉప్పు, పసుపు అంతా, అల్లం అవన్నీ. నేనైతే ఈరోజు ఇలా అయితే చేస్తున్నానండి, ఎలా ఉంటుందో చూద్దామని. దీన్ని పక్కనైతే పెట్టుకోవాలండి ఒక ఫైవ్ మినిట్స్ అయితే. కళాయిలో నూనె పోసి ఇక పొయ్యి మీద అయితే ఎక్కిచ్చేద్దాం. తాలింపులో ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఒక రెండు మూడు ఉల్లిపాయలు అయితే కోసానండి, మూడు ఉల్లిపాయలు అయితే కోసానండి గ్రేవీ కోసం. చాలా బాగుంటుందండి ఉల్లిపాయలు కూడా కొన్ని మరిన్ని వేసుకుంటే కూర తినడానికి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. చికెన్ కర్రీ ఎలా చేస్తున్నానో వీడియో మొత్తం చూసేయండి, మీకు అర్థమైపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ విధంగా వండుకున్నట్టయితే.
చపాతీలో కానీ, రైస్లో కానీ, పూరీలో కానీ మనం గారెలు, మినపగారెలు, పెసరగారెలు అలా చేసుకుంటాం కదండి తినడానికి, వాటిలోకైనా తినడానికి బాగుంటుందండి. ఒకసారి చూసేయండి చికెన్ కర్రీ ఎలా ఉందో. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా అయితే కలుపుకోవాలండి తాలింపులో వేసిన తర్వాత. రెండు టమాటాలు అయితే తీసుకున్నామండి, మూడు ఒక మూడు టమాటాలు అయితే టేస్ట్ కోసం. సన్నగా తరుక్కున్న టమాటా ముక్కలు అయితే కొంచెం చికెన్ మగ్గిన తర్వాత టమాటా ముక్కలు అయితే వేసుకోవాలండి. ఫైనల్లీ ఇందాక చికెన్ కలిపి పెట్టుకున్న అయితే దాంట్లో కొన్ని నీళ్ళు వేసి వేసానండి. కొంచెం వెసరు వేసుకోవాలి, మనకి సరిపడా ఎంత కావాలో అంత నీళ్ళు అయితే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత అయితే ఇలా కొత్తిమీర అయితే చల్లుకోవాలండి మధ్యలో. రుచికి సరిపడా మనకి ఉప్పు చాలా పోతే కొంచెం చూసుకున్న తర్వాత మళ్ళీ సరిపడా ఉప్పు వేసుకోవాలండి. వేసుకుని ఇలా కలబెట్టుకున్న తర్వాత మూత పెట్టి కొంచెం ఉడికిపోయిందండి. మళ్ళీ ఫైవ్ ఫైవ్ మినిట్స్ తర్వాత ఉడికిపోయిన తర్వాత మేమైతే అప్పటికప్పుడు మసాలా అయితే రోట్లోనే నూరుకుంటామండి.
అలా వేసుకుంటేనే బాగుంటుందండి టేస్ట్కి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి అలా దగ్గరికి మంచిగా వచ్చిందో గ్రేవీ కూడా తినడానికి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా కలిపి పెట్టి వండుకున్నట్టయితే, నేనైతే ఇదే ఫస్ట్ టైం ఇలా వండటం. నేనైతే అప్పటికప్పుడు నూరుకున్న మసాలానైతే యాడ్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేను వండిన కూర మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మా నాన్న అయితే తిని చాలా బాగుందమ్మా అంటున్నాడు, సూపర్గా ఉంది.